నువ్వు తీస్తున్నావు, నువ్వు తీస్తున్నావు, ఇద్దరు తీస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు?
కార్యదర్శిగా పనిచేశారు.
జోహార్ కామ్రేడ్ పమిడి కోటయ్య గారు, జోహార్ కామ్రేడ్ పమిడి కోటయ్య గారు.
కామ్రేడ్స్, పమిడి కోటయ్య గారికి ఆయన గురించి సీనియర్లకు అందరికీ అవగాహన ఉంది. కొత్తగా వచ్చిన యువకులకు కూడా కొంత చరిత్ర తెలుసు. ఆయన పొందూరులో జీవితం ప్రారంభమై చదువుకున్న తర్వాత గ్రామంలోనే భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ నడుపుతున్నప్పుడు వాళ్ళ ఊర్లోనే ఉన్నటువంటి ఆ పెత్తందారి తనానికి వ్యతిరేకంగా ఒక పెద్ద స్ట్రగుల్ జరిగింది. ఆ స్ట్రగుల్లోనే పొందూరు ఇప్పుడు రెండు బజార్లుగా చీలిపోయింది. రెండు బజార్లు, రెండు ముఠాలు, రెండు, అది అప్పటి నుంచి ఇప్పుడు దాకా నడుస్తూనే ఉంది. ఒకటేమో ఆ పెత్తందారులకి భూస్వామికి అనుకూలమైనటువంటి వర్గంగా మారింది. కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఎక్కువ మంది, ఎక్కువ ప్రజల్ని ఆమోదయోగ్యమైన పద్ధతుల్లో అక్కడ స్ట్రగుల్ జరగటమే కాకుండా సుదీర్ఘకాలం పంచాయతీ దాదాపు 30 సంవత్సరాలు పరిటాల కోటయ్య గారు ఆయన సర్పంచ్గా ఉన్నారు. 6 టైమ్స్ దాదాపు 30 సంవత్సరాల కాలం 35 ఎన్నికలు ఏకగ్రీవంగా చాలాసార్లు ఎన్నికలు జరిగినా కూడా ఆయనే ఆ గ్రామంలో ఆ పునాది నిలబెట్టడానికి, ఆ పార్టీని కాపాడటానికి కోటయ్య గారు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఒకటి. రెండోది, పంచాయతీ ఆ రోజు సమితిలు ఎన్నికలు ఉండేవి. కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విస్తరణకి సైకిల్ వేసుకొని ఈ చుట్టుపక్కల అన్ని తాలూకాల్లోనూ తిరిగి పార్టీని నిలబెట్టడానికి కావాల్సిన ప్రయత్నం జరిగింది. చాలా కష్టపడ్డారు. కష్టపడటమే కాకుండా పార్టీలో చీలికలు వచ్చినప్పుడు ప్రధానంగా బాగా దెబ్బతీసింది ఉగ్రవాద చీలిక. ఆ చీలికలో సిపిఐ కల్లి పోయేవాళ్ళు పోగా నక్సలైట్స్ వైపు మొత్తం పోయిన తర్వాత సిపిఎం పార్టీకి నిలబడింది కోటయ్య గారు. ఆయన ఒక్కడే నిలబడ్డాడు సెంటర్లో. ఆయన కనిపెట్టుకుని కొంతమంది అక్కడక్కడ కొన్ని పంచాయతీల్లో ఉన్నటువంటి వర్క్ కొన్ని పంచాయతీలు నిలబడ్డాయి. తిరిగి సిపిఎం పార్టీ విధానం సరైంది, నక్సలైట్స్ విధానానికి సిపిఎం పార్టీ విధానానికి సిపిఐ విధానానికి మధ్య అంతర్గతంగా సైద్ధాంతిక చర్చలు తీవ్రంగా జరిగినప్పుడు ఇటువైపు విశ్వాసం ఆ రోజు లేకపోయినా తను దృఢంగా నిలబడి మరలా తిరిగి పునరేకీకరణ చేయటానికి ఒక చిన్న ఆఫీస్ తీసుకొని ఆ ట్రంక్ రోడ్లో ఒక చిన్న కేంద్రం ఏర్పాటు చేసుకొని తిరిగి పాత వాళ్ళని కూడా తీసుకొని అటువంటి కృషి చేసిన తర్వాత నక్సలైట్స్ ఉద్యమం చీలిక నుంచి పార్టీ తిరిగి పునరుత్తేజం పొందాల్సిన నేపథ్యం రావాల్సి వచ్చింది. పరిస్థితులు మారినాయి. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ విధానం సరైందని జిల్లాలో సిపిఎం పార్టీ విస్తరణకి చాలా ముఖ్యమైన పాత్ర, ముఖ్యమైన భూమిక ఆయన పోషించారు. ఆయన టైంలోనే ఇది ఆఫీస్ కూడా కట్టడం జరిగింది. 89 ఆయన ఆఫీస్ కట్టేనాడు, ఆఫీస్ ప్రారంభోత్సవం నాడు కార్యదర్శి కోటయ్య గారు. ఈ డబ్బులు మొబిలైజేషన్లో కానీ ఈ కృషి అంతా కూడా పమిడి కోటయ్య గారే ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఆయన టైంలో ఒక సమితి, సంతనూతలపాడు సమితి ఉంటే ఆ సమితిలో ఒక పెద్ద ముఖ్యమైన పాత్ర పార్టీ నాయకత్వంలో ఆ సమితిని నిలబెట్టడంలో కానీ, ప్రత్యామ్నాయంగా దాన్ని నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, సమితి గైడెన్స్ ఇవ్వడంలో కానీ, పార్టీ ఇన్ఛార్జిగానే ఉండేవాడు, తాలూకా కమిటీ కార్యదర్శి కూడా ఆయన ఉన్నాడు. అప్పుడు గుంటూరు జిల్లాలో పార్టీ ఉంది. ఆ విధంగా ఈ ప్రాంతాన్ని తిరిగి పునరుత్తేజం పొందడంలో ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. వయసు రీత్యా, కారణాల రీత్యా చివరి దశలో కొంత పనిలో యాక్టివిటీ తగ్గినా చిట్ట చివరి నిమిషం దాకా పార్టీతోటి నిలబడటం అనేది ముఖ్యమైనటువంటి మనం తీసుకోవాల్సిన స్ఫూర్తివంతమైన విషయం. అదే భవిష్యత్తులో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే ఆయన దగ్గర ఆటుపోట్లు ఉన్నాయి, జీవుడు ఎత్తుపల్లాలు ఉన్నాయి, దెబ్బలు ఉన్నాయి. తను కూడా ఆటుపోట్లకి కొంచెం చివరిలో అటు ఇటు లోనైనా చిట్ట చివరి దాకా సిపిఎం పార్టీ విధానం మీద నిలబడి ఉండటం, కష్టకాలంలో పార్టీని నిలబెట్టడం అనేటువంటిది ముఖ్యమైనదిగా మనం గమనించాలని ఆ విధంగా నేను నివాళులర్పించి ఆయన ఆలోచన విధానం ఏదైతే మార్క్సిజం ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా మనం అందరూ మననం చేసుకుని ముగిస్తాం.
పమిడి కోటయ్య గారు ఆయనే చెప్పారు, ఈ జిల్లా ఉద్యమాన్ని నిలబెట్టే దాంట్లో, ముందుకు తీసుకునే దాంట్లో కీలక పాత్ర పోషించారు. ఆయన విద్యార్థి ఉద్యమం నుంచి కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చాడు. ఒంగోలులో ఏబిఎం హై స్కూల్లో ఎస్ఎల్సి చదివేటప్పుడు ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతూ ప్రారంభమైంది. అందుకని ఆ ఎస్ఎల్సి చదివేటప్పుడే ఆయన అండర్గ్రౌండ్కి వెళ్ళాడు. అండర్గ్రౌండ్ అంటే ఎక్కడంటే ఇక్కడ ఉన్న కమ్యూనిస్టుల మీద తీవ్ర నిర్బంధం ఉంటే వీళ్ళందరినీ నల్లమల ఫారెస్ట్కి వెళ్ళమని చెప్పారు. అందుకని ఆ విధంగా కోటయ్య గారు విద్యార్థిగా ఉండగానే నల్లమల ఫారెస్ట్కి అండర్గ్రౌండ్కి వెళ్ళటం అనేది జరిగింది. వచ్చిన తర్వాత పొందూరులో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించే దాంట్లో, అట్లాగే చుట్టుపక్కల గ్రామాల్లో నిడమనూరు కానీ, అట్లాగే వేములపాడు, ఈ గ్రామాలన్నీ సైకిల్ వేసుకొని తిరుగుతూ ఆ విధంగా పార్టీని అక్కడ నిర్మించే దాంట్లో కీలక పాత్ర పోషించాడు. అట్లాగే సంతనూతలపాడు సమితి ఆ రోజు సమితిని ఉండేవి. సంతనూతలపాడు సమితికి కమ్యూనిస్ట్ పార్టీ సానుభూతి పరుడుగా ఉన్నటువంటి ముండ్లమూరు వెంకటేశ్వర్లు గారు మైనంపాడు, ఆయన సమితి అధ్యక్షుడిగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజు డైరెక్ట్ ఎన్నికలు కాదు, సర్పంచ్లే సమితి ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి. అందుకని ఆ సమితిని నిర్వహించడానికి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఉండాలి కనుక పొందూరులో అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీ సానుభూతి పడుకున్న ఆయన సర్పంచ్గా ఉంటే ఆయన చేత రాజీనామా చేయించి కోటయ్య గారిని పొందూరు సర్పంచ్గా ఎంపిక చేసుకుని, అంటే ఆ సర్పంచ్ కూడా డైరెక్ట్ ఎన్నికలు కాదు, వార్డు మెంబర్లు ఎన్నుకోవాలి. అందుకని పంచాయతీలో వార్డు మెంబర్లు మెజార్టీ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కనుక అందుకని కోటయ్య గారిని సర్పంచ్గా ఎన్నుకొని సంతనూతలపాడు సమితిని నిర్వహణకి ఆయనకి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందుకని ఆ సమితి నిర్వహించే దాంట్లో కూడా, ఆ నిర్వహణ దీంట్లో కూడా కోటయ్య గారు కీలక పాత్ర వహించారు. ఆ తర్వాత నక్సలైట్స్ చీలిక తర్వాత 1964లో ఒక చీలిక వచ్చింది. ఆ చీలికలో కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద సిపిఎం పార్టీగా ఉన్నటువంటి వీళ్ళు డ్యామేజ్ కాలేదు. తర్వాత నక్సలైట్స్ వచ్చిన తర్వాత మొత్తం కొట్టకపోయింది. ఆ రోజు మిగిలింది పొందూరులో పమిడి కోటయ్య గారు, అట్లాగే పార్లమెంట్లో పాప వెంకట సుబ్బయ్య గారు, అమనపూర్లో సోమలగుంట సంగయ్య గారు, అట్లాగే అక్కడ ఉప్పుగుండూరులో శేషా భక్తరాజు గారు, ఇలా కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. అదే నేను అప్పుడు పొందూరులో కాపురం ఉన్నాడు, పొందూరులో ఉన్నాడు శేషమ్మ గారు అక్కడ టీచరు. అందుకని రాష్ట్ర పార్టీ అట్లాగే గుంటూరు జిల్లా పార్టీ చూసేస్తుంటే ఎల్బీజీ గారు ఆయన సలహా ఇచ్చి నువ్వు ఒంగోలు రావాలి, ఒంగోలులో ఫ్యామిలీ పెట్టాలి, మళ్ళీ పార్టీని పునరుద్ధరించాలంటే అప్పుడు కోటయ్య గారు ఒంగోలు వచ్చి ఫ్యామిలీ పెట్టడం జరిగింది. ఆ విధంగా అప్పటి నుంచి ఇక్కడ మరలా జిల్లాలో ఉన్నటువంటి ఈ చిన్నాభిన్నమైనటువంటి పార్టీని మరలా కూడదీసుకొని జిల్లాలో పార్టీని నిర్మించడానికి కీలక పాత్ర పోషించాడు. ఇటు చెంచయ్య గారు ఆయన కూడా అటు వెళ్ళిన నక్సలైట్స్కి వెళ్ళి ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చే దాంట్లో కూడా కోటయ్య గారు కీలక పాత్ర పోషించాడు. అట్లాగే సూరా పాపిరెడ్డి గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించి తీసుకొచ్చే దాంట్లో కూడా కోటయ్య గారు కృషి ఉన్నది. ఆయనే ప్రయత్నం చేసి తీసుకురావడం జరిగింది. ఇట్లా అనేక మందిని పార్టీ వైపు తీసుకొచ్చే దాంట్లో కోటయ్య గారు చాలా కీలక పాత్ర పోషించారు. అందుకని ఈ జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమంలో కోటయ్య గారి పాత్ర చాలా ముఖ్యమైనది పార్టీ నిర్మాణంలో. అట్లాగే అనేక చోట్ల కందుకూరు తాలూకాలో, అదే ఆ రోజు అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండేది, 70 తర్వాత ఈ జిల్లా ఏర్పడిన తర్వాత వచ్చింది కనుక అక్కడ ఉన్నటువంటి పార్టీ ఈ కొంతమంది సానుభూతి పరుల వాళ్ళందరినీ సమీకరించే దాంట్లో కూడా కోటయ్య గారు కీలక పాత్ర పోషించాడు. పర్చూరు ఏరియాలో కూడా, ఎందుకంటే పర్చూరు ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళని చాగంటి వెంకటేశ్వర్లు కానీ అటు దేవరపల్లిలో వీళ్ళందరినీ కమ్యూనిస్టు పార్టీ చిన్నాభిన్నం అయిన తర్వాత ఆయన కీలక పాత్ర వహించి వాళ్ళని మళ్ళా పార్టీ వైపు తీసుకొచ్చే దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషించాడు. అందుకని కోటయ్య గారు ఈ జిల్లాలో సిపిఎం పార్టీ పునరుద్ధరణకి ఆయన చేసిన కృషి మరువలేనిది. అందుకనే ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవటానికి అందరూ కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్స్, ఈరోజు పమిడి కోటయ్య గారికి మనం అందరం కూడా ఆయన ఆశయాన్ని ముందు దానికోసంగా ఈరోజు ఈ వర్ధంతి నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆయన చేసినటువంటి కృషి ఫలితమే ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమ నిర్మాణానికి ప్రధానమైనటువంటి భూమిక. అన్ని తాలూకాల్లో ఆయన ఒక్కడే మిగిలాడు. చీలికల తర్వాత ఎవరు లేరు, ఈయన ఒక్కడే ఉన్నాడు. అందరూ నక్సలైట్ల వైపు వెళ్ళిపోయారు, అటు సిపిఐ వైపు వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో సైద్ధాంతికంగా అందరినీ మెప్పించడం, వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరినీ తీసుకురావడం, ఆ విధంగా ఒక జిల్లా ఉద్యమాన్ని ఒక నిర్మించడంలో ఆయన ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. ఆ విధంగా మన ఆఫీస్ నిర్మాణం కానీ అనేక సందర్భాల్లో ఆయన చాలా క్రమశిక్షణగా ఉండేవాడు. నేను యువజనోద్యమంలో మొదట వచ్చిన విద్యార్థి ఉద్యమంలో వచ్చినప్పుడు ఆయన చాలా క్రమశిక్షణగా ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా మనం పరిశీలన విశ్లేషణ కూడా చాలా విశ్లేషణాత్మకంగా ఉండేది. ప్రతి అంశాన్ని ఆయన ఆ విధంగా చూస్తుండేవాడు. అట్లా పనిచేసేటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అయితేనేమి, ఆ విధంగా కార్యకర్తల్ని గుర్తించడం అయితేనేమి, గుర్తించినటువంటి కార్యకర్తల్ని అభివృద్ధి చేసుకోవడంలో ఆయనంటూ ఒక ప్రత్యేకంగా డ్రైవ్ ఇవ్వడం అయితేనేమి, ఇట్లా చాలా అంశాల్లో మనం పమిడి కోటయ్య గారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా ఆ కామ్రేడు మనం స్మరించుకుంటూ ఉండాలి. వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, చివరికంటా సిపిఎం సభ్యుడిగానే ఆయన ఉంటూ మరణించారు. కాబట్టి ఆ కామ్రేడ్కి మన జిల్లా పార్టీ తరఫున మరోసారి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.